సో మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి గ్రే అండ్ వైట్ థీమ్లో వెళ్ళాం madam.
హుహుహుహుహు.
Okay, so grey and white థీమ్లో ఏంటంటే వెరీ పేస్టల్ షేడ్స్లోనే వెళ్ళాం. అన్ని బెడ్రూమ్స్ మీరు చూసారంటే most of them are pastel shades.
okay. హ్మ్.
So ఇది గ్రే కలర్ ఇచ్చాను.
ఓకే.
ఈ రూమ్ అంతా కూడా స్పేషియస్గా ఓపెన్గానే ఉంటుంది.
యాహ్!
I show you the wardrobe.
So, ఇది కూడా మీరు కింద వుడెన్ ఇచ్చినట్టున్నారు.
Wooden, ఇది వుడెన్ కాదండి, టైలే యాక్చువల్గా వుడ్ ఫినిష్లో కనిపిస్తుంది అంతే.
హ్మ్. ఓకే. వుడ్ ఫినిషింగ్‌లోకి వస్తుంది.
అంతే
ఓకే. మనకి వుడెన్ లాగా లుక్.
లుక్ అంతే.
Yeah! Yeah!
Okay, but it is exactly not wood.
Okay.
అక్కడ ఒక చిన్న window seating, bed. Okay, bed కింద మళ్ళీ స్టోరేజ్, Lighting.
Storage. Okay.
Okay, ఆఖరికి కుషన్స్తో సహా మేమే సెలెక్ట్ చేసి మేమే చేయిస్తాం మేడం Bed చేస్తున్నప్పుడు.
Okay. మొత్తం బెడ్ అంతా మొత్తం సిల్వర్ యాష్ కలర్‌లో మొత్తం.
యాష్ కలర్లో తీసుకున్నాము. ఇదేమో కస్టమైజ్డ్ వాల్పేపర్, మళ్ళీ దాన్ని కూడా సేమ్ అదే థీమ్లోకి వెళ్ళిపోయాం అనమాట.
ఓకే. దాన్ని హైలైట్ చేయడం కోసం మొత్తం అంతా లైటింగ్స్‌తో.
లైట్ చేసాం, లైట్ ఇచ్చాను అంతే, Just for highlighting.
హ్మ్. okay.
ఇది కూడా ఫ్రెంచ్ డోర్ అండి, ఇదంతా కూడా టోటల్ డోర్.
హుహు. ఇది ఇక్కడ ఏం లేదు.
సో దీనికి మళ్ళీ <laughs> ఇక్కడ ఒక చిన్న డోర్ ఉంది, ఫ్రెంచ్ డోర్ ఉంది, మొత్తం అంతా గ్లాస్ డోర్ అనమాట.
ఓకే. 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 అండ్ ఇక్కడ నేను ఫస్ట్ స్టార్టింగ్ ఏదైనా డోరో లేకపోతే బాల్కనీ ఉందేమో అనుకున్నా.
ఉంది మేడం, బాల్కనీ ఉంది మేడం, బాల్కనీ ఉంది.
ఓకే. ఉందా?
ఇదంతా అక్కడ లేదు, మీకు ఆ కార్నర్లో లేదు.
యాహ్! నేను ఇక్కడ తీసుకొచ్చినసరికి మొత్తం
సో ఏంటంటే అది హాఫ్ ఇస్తే బాగోదు కాబట్టి ఫుల్ లెంత్ ఇచ్చేసాం అంతే కర్టెన్.
ఓకే. సో, మొత్తం కంప్లీట్ ఇది బాల్కనీ అన్నమాట.
బాల్కనీ. సో రెండు డబుల్ లేయర్ ఆఫ్ కర్టెన్ వచ్చిందండి, sheer and blackout.
హ్మ్. Okay.
This is completely remote అండి, రిమోట్ అటు ఉంది, నేను చూపిస్తాను మీకు.
ఓకే. హ్మ్. సో, ఇదొచ్చేసి మళ్ళీ TV.
TV unit madam.
Nice.
So TV యూనిట్కి సెటప్ బాక్స్ ఇవన్నీ ఇందులోకి వెళ్ళిపోతాయి, మీకు బయటికి ఏం క్లటర్ ఫ్రీగానే కనిపిస్తుంది అనమాట.
హ్మ్. కనిపించదు. అండ్ ఇక్కడ స్టోరేజ్ ఇచ్చారా?
అది జస్ట్ యూజ్డ్ క్లోత్స్కి, హ్యాండ్ బ్యాగ్స్కి మాత్రమే వాడటానికి చిన్న స్టోరేజ్ చేసాం.
చిన్న స్టోరేజ్ ఇచ్చారు. ఓకే.
సో ఇక్కడ నుంచి వార్డ్రోబ్లోకి వెళ్దామండి.
హ్మ్.
వాక్ ఇన్ వార్డ్రోబ్ ఇది. స్లైడ్ చేయండి మేడం.
ఓకే. నైస్. సూపర్. చాలా బ్యూటిఫుల్.
ఇది వాక్ ఇన్ వార్డ్రోబ్ అండి. వార్డ్రోబ్. సో ఈ వార్డ్రోబ్ కూడా మీరు షట్టర్ చూసారంటే దీంట్లో కూడా I used lot of elements. ఇది fluted laminate, wallpaper, glass and normal laminate.
హ్మ్. హ్మ్.
Okay, ఇది మళ్ళీ ఈ మాస్టర్ బెడ్రూమ్ థీమ్ అన్నమాట.
ఇక్కడ కూడా మళ్ళీ పైనంతా స్టోరేజ్ ఇచ్చేసారు.
మొత్తం స్టోరేజ్ ఉంది మేడం. సో ప్రతి దాంట్లో మళ్ళీ ఓపెన్ చేస్తే మీకు సెన్సార్ లైట్స్ ఆన్ అయిపోతాయి మీకు ప్రతి చోట.
లైట్స్. ఓకే. లైట్స్ ఆన్ అయిపోతున్నాయి. హ్మ్. ఓకే. నైస్.
ఆల్ షట్టర్స్లో మీకు అదే కామన్గానే ఉంటుంది.
ఓకే.
సో హ్యాండిల్స్ మాత్రం మన రోజ్ గోల్డ్ థీమ్లోకి వెళ్దాం మళ్ళీ.
హ్మ్.
సో ఇక్కడ మళ్ళీ చిన్నది ఒక ట్రౌజర్ పుల్ అవుట్ కూడా చేసాం,
హుహుహు. ఓహ్!
ఫ్యాన్స్ అన్ని పెట్టుకోవడానికి.
మాస్టర్ బెడ్‌రూమ్ థీమ్ చాలా బావుందండి.
యా, ఇక్కడ ఒక చిన్న విండో సిట్టింగ్ చేసాము, విండో ఓపెన్ చేసుకొని కూర్చునేలాగా.